జై ధనకోట మైసమ్మ తల్లికి జై. గుడి కట్టింది నేనే కాబట్టి పొద్దుగాల లేవగానే నా పని ఏంటంటే చక్కగా ఆ, అమ్మ దగ్గరికి వచ్చేసి చీపురు పట్టుకొని మొత్తం సాఫ్ సఫాయి చేసి నీళ్ళతో జల్లి, ఆ తర్వాత అమ్మవారి ఆభరణాలన్నీ కూడా నీట్గా చేసి దీపం పెట్టేసి అమ్మవారికి ఎదురుగా కూర్చొని ధ్యానం చేస్తా. నాకు ఇదంతా ఈ ప్రక్రియ చేసేటప్పుడు చెమటలు వస్తే రోజు ఒక గంట ఖచ్చితంగా పడుతుంది. అది ఉదయము సాయంత్రం పడుతుంది. నాకు ధ్యానం ఎందుకు చేస్తా అంటే ధ్యానం మనిషి లోపల ఉన్నటువంటి ఒక ఆత్మశక్తిని మేల్కొల్పే గొప్ప ప్రక్రియ కాబట్టి, ఇక్కడ అమ్మ సాక్షాత్తు శక్తి రూపంలో ఉన్నది కాబట్టి ఆమె కరుణ దయ కావాలి కాబట్టి చేస్తా. అందుకే చాలా మంది భక్తులకు ఏమని చెప్తామంటే అమ్మవారి నుదురులను చూడమని చెప్తాం. ఎందుకంటే అది భూమధ్య స్థానం, అక్కడ శక్తి అనేది మనకి యాక్టివేట్ అవుతుంది కాబట్టి చూడమని చెప్తా. సో ఈ మధ్య కాలంలో కొంతమంది భక్తులు ఇచ్చినటువంటి చీరశాలలు కూడా మేము కట్టించినాము. ఎవరు ఏమి ఇయ్యాలనుకున్న అమ్మవారు ఒళ్ళో ఇయ్యొచ్చు. కొంతమంది ఎత్తుకోబోతురు, వాళ్ళ కర్మ, వాళ్ళకు జరగబోయే నష్టం వాళ్ళే అనుభవిస్తారు. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి అమ్మవారి దీవెన దయ ఉండాలని కోరుకుంటున్నా.